ఈరోజు ఈ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసిన గ్రేటర్ రాజమహేంద్రవరం శ్రీకృష్ణ యాదవ్ సంఘ పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, నన్ను గత పదిహేను రోజుల క్రితం గ్రేటర్ రాజమహేంద్రవరం శ్రీకృష్ణ యాదవ్ సంఘం అధ్యక్షులుగా పెద్దలందరూ నియమించి ఉన్నారు. దానికి అందరూ నాకు సహకారం ఇస్తున్నారు. యాదవ్ జాతి కోసం ఏ కార్యక్రమాలు చేయాలి, ఏ రీతిగా చేయాలి అని చెప్పి ప్రతి ఒక్కరి సలహా తీసుకుని ముందుకు వెళ్తాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఒక మంచి రోజు చూసి గ్రేటర్ రాజమహేంద్రవరం శ్రీ కృష్ణ యాదవ సంఘ పూర్తి స్థాయి కమిటీ అనౌన్స్ చేయబోతున్నాం. అది కూడా యాదవ భవన్లో అనౌన్స్ చేస్తాం, ప్రెస్ మీట్ సమక్షంలో అనౌన్స్ చేస్తాం. ఆ రోజు కూడా ఇదే రీతిగా అందరూ రావాలని కోరుకుంటూ, యాదవులు అందరూ ఒకే ఒకే మాట మీద ఉన్నామని, యాదవుల ఐక్యత వర్ధిల్లాలని, యాదవులందరూ ఒకే మాట మీద ఉంటూ ముందుకు రా సాగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘం గ్రేటర్ రాజమండ్రికి నన్ను ప్రధాన కార్యదర్శిగా ఎంపిక చేయడం జరిగింది. మా సంఘం యొక్క సభ్యుల యొక్క వారి శ్రేయస్సు కోసం ఒక న్యాయవాదిగానే కాదు, వారి ఎవరైనా పేదలు, బలు బడుగు బలహీన వర్గాలు ఇందులో ఉంటే వారి అందరికీ కూడా పెద్దల సహకారంతో నా వంతు వాళ్ళ యొక్క అభివృద్ధికి తోడ్పడతానని చెప్పి ఈ సంఘ మా సంఘ పెద్దలందరికీ కూడా మనవి చేసుకుంటూ.